హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? చాలా బాగున్నారా? ఈరోజు మా ఊర్లో వచ్చేసి శివస్వాములు పాదయాత్ర చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మొత్తం నూట పదమూడు మంది ఉన్నారు మా ఊర్లో శివస్వాములు. అందరూ ఒకే రోజు శ్రీశైలంకి పాదయాత్ర పోతున్నారు. కొంతమంది మా ఊరు నుంచి శ్రీశైలంకి నడుస్తున్నారు, కొంతమంది టెంపుల్కి పోతున్నారంట. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది ఉన్నారో. మా ఊరు మొత్తం జాతర జాతర జరిగినట్లు జరిగింది ఈరోజు. చాలా అంగరంగ వైభోగంగా స్వాముల్ని సాగనంపుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారో జనాలు. అక్కడ డెక్కులు పెట్టినారు.
అప్పుడే తెల్లారిపోయింది.
రాత్రి నుంచి శివస్వాములు నిద్ర లేక పూజలు చేసినారు. ఊర్లో ఉండే అన్ని గుళ్ళకి పూజలు చేసి అభిషేకాలు చేసి పొద్దున ఇరుముడి తల మీద పెట్టుకొని శ్రీశైలంకి పాదయాత్రకి బయలుదేరినారు స్వాములు. స్వాముల్ని సాగనంపడానికి ఊరు ఊరంతా తండోపలుగా కదిలి వచ్చినారు. చూడండి ఫ్రెండ్స్, డోలులు డీజేలు పెట్టి పంపిస్తున్నారు స్వాముల్ని. శ్రీశైలంకి వెళ్తున్న స్వాములకి అందరూ ఊర్లో ఆడపిల్లలు మగవాళ్ళు అందరూ కలిసి చాలా సంతోషంగా ఒక పండగ వాతావరణం తీసుకొచ్చినారు. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి పూజలు ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటున్నాము. మీ ఊర్లో కూడా శివస్వాములు ఎప్పుడు బయలుదేరుతున్నారో శ్రీశైలంకి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి thank you friends.